ఏలూరు పుర ప్రజలకి, రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకి శుభములను ఆశీస్సులు తెలియజేస్తున్నాను. ఏలూరు కథోలిక పీఠం మూడు లక్షలకు పై పెచ్చు విశ్వాసంలో ఉన్నటువంటి ప్రజలు, నూట అరవై తొమ్మిది మంది ఈ మేత్రాసన గురువులు, రెండు వందలకు పైగా సభ గురువులు, ఎనిమిది మంది అమ్మగారులు, ఇలా ఎంతో రకంగా అటు ఆరోగ్యపరంగా, విద్యాపరంగా, మరియు సామాజిక స్పృహ కలిగి సమాజపరంగా, అటు ఆధ్యాత్మిక పరంగా ఎన్నో సేవలు అందిస్తూ వస్తున్నాం. మరి ముఖ్యంగా నాకంటే ముందు ముప్పై రెండు వసంతాలు పీఠాధిపతిగా, తొలి పీఠాధిపతిగా ఎన్నో సేవలు అందించి ప్రభులు అందిస్తున్న మహా ఘనత వహించిన డాక్టర్ జాన్ ములగడ తండ్రి గారు ఎంతో అభినందనీయులు. వారు తలపెట్టిన కార్యక్రమాలు పట్టిందే బంగారంగా ఈ ప్రాంతమంతా ఎంతో అభివృద్ధి పదంలోకి వచ్చింది. అందుకే అటు ప్రజాప్రతినిధులు కానీ, అటు అఫీషియల్స్ కానీ, ఇటు పాత్రిక పాత్రికేయులు కానీ ప్రతి ఒక్కరూ ఈ మేత్రంతో ఒక సన్నిహిత సంబంధాన్ని పెంచుకున్నందుకు నేను గర్వపడుతున్నాను. వారి సేవల్ని ఇంకా ముందు తీసుకెళ్ళడానికి ఎంతో ప్రయత్నిస్తున్నారు. వారి చేతుల మీదుగా వారి ఆశలతో ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం నిర్మించబడినటువంటి ఈ బృహత్తర దేవాలయాన్ని పునరుద్ధీకరణ కావించాలని ఆలోచన కలగటం, అది నవంబర్లో అక్టోబర్లో ప్రారంభించాం. నేను ఒక పిలుపునివ్వగానే అటు నా గురువులు, మరి ముఖ్యంగా ఈ యొక్క దేవాలయ రెక్టర్ ఫాదర్ ఇంజమాల మైకల్ గారు దాన్ని భుజాలు వేసుకొని ముందు తీసుకెళ్లారు. అది కూడా అది దేవుని ప్రణాళిక. నేను పీఠాధిపతిగా పన్నెండు వసంతాలు ముగించుకున్న రోజుల్లో ఈ బృహత్తర దేవాలయ పునరుద్ధరణ కూడా జరిగింది. అది కార్డినల్ యాంటోని పూల గారి హస్తాల మీదుగా పవిత్రీకరించబడుతుంది. కనుక అటు పుర ప్రముఖుల్ని, పెద్దల్ని, రాజకీయ ప్రజాప్రతినిధుల్ని మరియు వ్యాపారవేత్తల్ని, మీడియా ప్రతినిధుల్ని ప్రత్యేక విధంగా ఆహ్వానిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భాగస్వామి కావాలని కోరుకుంటూ అటు దేవునికి కృతజ్ఞతకరంగాను మనందరికీ దీవెనకరంగా ఉండాలని ఆశిస్తూ మిమ్మల్ని దీవిస్తూ సెలవు తీసుకుంటాను. God bless you all. Thank you very much.
మన విశ్వ శ్రీసభ జగద్గురుల పిలుపు మేరకు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాన్ని జూబిలీ సంవత్సరంగా ప్రకటించడం జరిగింది. ఆ పిలుపు తీసుకుని మన ఏలూరు పీఠంలో ఏలూరు పీఠాధిపతులు మోస్ట్ రెవరెండ్ డాక్టర్ జయరావు పొలిమేర గారి ఆధ్వర్యంలో, నాయకత్వంలో వివిధ విభాగాల్లో జూబిలీ జరుపుకుంటూ ఉన్నాం. రేపు ఇరవై ఐదవ తేదీన మరి గురు ఏలూరు పీఠములు పనిచేస్తున్నటువంటి గురువులకు, ఏలూరు పీఠం నుండి అయిన గురువులకు, కన్యాస్త్రీలకు అందరికీ జూబిలీ చేస్తూ వారి యొక్క శ్రమను గుర్తించి సన్మానం చేయబోతున్నారు. దానికంటే ముఖ్యం ఏంటంటే మా పీఠాధిపతులు పీఠాధిపతులుగా అభిషేకింపబడినట్టు రోజు ఇరవై ఐదవ తేదీ కాబట్టి గురువుల తరపున, మఠకన్యల తరపున, ఏలూరు పీఠంలో కథోలికులందరి తరపున మా ప్రియతమ పీఠాధిపతులకు ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ నెల ఇరవై ఐదో తారీఖున అమలోద్భవ కెథీడ్రల్ మహాదేవాలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరగబోతున్నది. ఈ ఆలయాన్ని మరి శిథిలావస్థలో ఉన్నది ఇది. ఇటువంటి ఆలయాన్ని మన పీఠాధిపతులు చాలా డైనమిక్ పర్సనాలిటీ ఆయన. మరి ఆయనకి ప్రతిదీ కూడా ఉన్నతంగా ఉండాలి, చాలా చక్కగా ఉండాలి, ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి, ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలి. అది మరి ఆయన యొక్క తలంపు. మరి ఈ తలంపుతోనే ఆయన చక్కని బృహత్ కార్యక్రమం తలపెట్టారు. మరి శిథిలావస్థలో ఈ ఆలయాన్ని మరి పైనుంచి కారిపోతూ పెయింటింగ్స్ అన్ని పాడైపోయి గత ముప్పై ఎనిమిది ఏళ్ళుగా మరి పెద్దగా ఎవరు పట్టించుకోలేదు దాన్ని. కనుక దాన్ని చాలా అధునాతనంగా తయారు చేశారు మహాగతం వచ్చినటువంటి జయరావు పొలిమేర ఏలిన వారు. కనుక వారికి మేము ఈ యొక్క కెథీడ్రల్ విచారణ తరఫున మరి ఏలూరు పీఠం తరఫున వారు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటూ మరి ఆయన పన్నెండవ పీఠాధిపతి వార్షికోత్సవం కనుక ఆనాడు వారికి ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేసుకుంటూ మరి చక్కని ఆలయాన్ని సుందరీకరించి మా యొక్క ఏలూరు పీఠానికి అందిస్తున్నందుకు వారికి మా యొక్క ప్రత్యేక కృతజ్ఞత.
అందరికీ నమస్కారం. ఏలూరు రోమన్ కథోలిక పీఠం జూలై ఇరవై ఐదవ తారీఖున మూడు విశిష్టమైన పండుగలను ఈ కథీడ్రల్ దేవాలయ ఆవరణలో జరుపుచూ ఉన్నదని తెలియడా చేయడానికి ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. మొదటిది, ఏలూరు పీఠాధిపతిగా మోస్ట్ రెవరెండ్ జయరావు పొలిమేర గారు బాధ్యతలు స్వీకరించి ఇరవై ఐదవ తారీఖున వారి అభిషేక వార్షికోత్సవాన్ని, పన్నెండవ వార్షికోత్సవాన్ని జరుపుకోబోతున్నారు. ఈ పన్నెండు సంవత్సరాలలో ఈ పీఠానికి వారు అందించినటువంటి ఎనలేని సేవలను ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ యావత్ పీఠం తరలి వస్తూ ఉన్నది. నాలుగు జిల్లాల పరిధిగా కలిగినటువంటి ఏలూరు రోమన్ క్యాథలిక్ పీఠంలో ఉన్నటువంటి రెండు వందల మంది గురువులు, మూడు వందల మంది సిస్టర్స్, ఒక రెండు మూడు వేల మంది ప్రజానీకం ఇక్కడ సమావేశమై ఈ వేడుకను జరుపుకోబోతున్నది. ఇదే సందర్భంలో మన పీఠం యొక్క ప్రధాన దేవాలయం, బిషప్ గారి యొక్క పీఠం అని కూడా చెబుతాము. దానిని ఇటీవలనే సుందరీకరించారు మన పీఠాధిపతులు. వారి ఆధ్వర్యంలో సుందరీకరించబడినటువంటి ఈ దేవాలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని కూడా ఆ రోజే జరుపుకుంటూ ఉన్నాం. ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేయడానికి హైదరాబాద్ అగ్రపీఠాధిపతులు, తెలుగు రాష్ట్రాల నుండి ఎన్నికైనటువంటి మొట్టమొదటి కార్డినల్ అయినటువంటి His Eminence Most Reverend Antony Cardinal Poola గారు విచ్చేస్తూ ఉన్నారు. వారితో పాటుగా నాగపూర్ అగ్రపీఠాధిపతులు మోస్ట్ రెవరెండ్ ఎలియాస్ గొన్సాల్వేస్ గారు, గుంటూరు పీఠాధిపతులు మోస్ట్ రెవరెండ్ భాగ్యయ్య గారు, విజయవాడ పీఠాధిపతులు మోస్ట్ రెవరెండ్ జోసెఫ్ రాజారావు గారు, నల్గొండ పీఠాధిపతులు మోస్ట్ రెవరెండ్ దమన్ కుమార్ గారు, కడప మేత్రానులు మోస్ట్ రెవరెండ్ పాల్ సగినాల గారు, ఇంకా అనేక మంది మతపరమైన నాయకులు విచ్చేస్తూ ఉన్నారు. మన పీఠాధిపతులను అభినందించి ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని వారు చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మేత్రానులు మన బిషప్ గారు ఏలూరు పీఠంలో ఉన్నటువంటి గురువులను, కన్యాస్త్రీలను ముందుగా ఆహ్వానించి వారికి ఈ సంవత్సరం జూబిలీ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. ఈ
యేసు ప్రభు జన్మించి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పురస్కరించుకొని కథోలిక శ్రీ సభ ఇచ్చిన నిదానాన్ని ఏలూరు పీఠంలో ఈ నెల ఈ సంవత్సరం జనవరి నెలలో మా పీఠాధిపతులు ఆరంభించి ప్రతి నెల ఒక్కొక్క అంశాన్ని చక్కగా అటు యావత్ శ్రీసభ అనే కథోలిక శ్రీసభను, అదేవిధంగా మన దేశంలో కూడా ఇలాంటి వేడుకలు జరగాలని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా విశిష్ట సేవలు అందించిన వారిని అభినందిస్తూ, క్రీస్తు రాకడ సిద్ధపరుస్తూ, ముఖ్యంగా ఆ జూబిలీకి అందరం తయారవ్వాలి అనే నిదానాన్ని మరొకసారి మా పీఠాధిపతులు జయరావు పొలిమేర ఏలిన వారు పిలుపు మేరకు ఈ యొక్క నిర్వ ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience, education delivered by highly skilled teaching professionals, accredited with N A C A grade. B D S మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.